ప్రత్యేక తెలంగాణ వచ్చిందంటే ఎంతో మంది విద్యార్థులు పానాలు త్యాగం చేస్తే వచ్చింది. ఓ శ్రీకాంతాచారి, ఓ వేణుగోపాలు, ఓ కానిస్టేబుల్ కృష్ణయ్య, ఓ స్వర్ణ, ఇట్లా ఎంతో మంది పానాలు త్యాగం చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి ఉస్మానియా యూనివర్సిటీ ఊపిరి పోసింది. ఈ ఉస్మానియా గడ్డ మీద ఎందరో అమరవీరుల నెత్తురు మరకలు ఇప్పటికీ మెరుస్తూనే ఉన్నాయి. ఆగో అసొంటి ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు ఇయ్యాల మన సీఎం రేవంత్ రెడ్డి సారు. గా సంగతి ఏందో అరుచుకొని వద్దాం పారి.
తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు ఇవాళ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు. 20 ఏండ్లు సారు యూనివర్సిటీకి వెళ్ళబోక తెలంగాణ రాష్ట్రం వచ్చినాక యూనివర్సిటీకి వెళ్ళబోయిన తొలి సీఎం కూడా ఈయనే. మళ్ళా పొద్దు పొద్దుగాల యూనివర్సిటీకి పోయి కొత్తగా కట్టిన హాస్టల్కు రిబ్బన్ కత్తిరించి సాల్ చేసిండు. ఇంకొన్ని కొత్త పనులకు శంకుబండలు బాతిండు కూడా. ఆడికేంచి మీటింగు కాడికి వచ్చినాక ఒత్తుడు ఒత్తుడుతోనే తెలంగాణ కోసం ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులను తలుసుకున్నాడు సీఎం సారు. చదువుతోని పాటుగా పోరాటాలు నేర్పిన గడ్డ, నిజాం రాజును ఉరికిచ్చిన గడ్డ అనుకొచ్చిండు.
తొలి తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన ఆనాటి డాక్టర్ చెన్నారెడ్డి గారు, మల్లికార్జున్ గౌడ్ గారు, మదన్ మోహన్ లాంటి వాళ్ళు ఈ ఉస్మానియా యూనివర్సిటీని విద్యార్థులే అని ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. ఒక జార్జ్ రెడ్డి, ఒక గద్దరన్నను అందించిన గడ్డ ఈ ఉస్మానియా యూనివర్సిటీ. శ్రీకాంతాచారి మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి అమరుడై ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే తెలంగాణ ఉద్యమానికి పునాదులు పడ్డాయి. యాదయ్య జై తెలంగాణ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర సాధనలో సమిధై ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ఈశాన్ రెడ్డి, ఒక వేణుగోపాల్ రెడ్డి ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే తెలంగాణ రాష్ట్రం సాధనలో సమిధలైనరు.
తెలంగాణను ఆగం చేసుడే కాదు, మల్లోపాలి కారు పార్టీ అధికారంలోకి వస్తే యూనివర్సిటీ భూములను ప్లాట్ల లెక్కన చేసి అమ్ముకుంటారనుకొచ్చిండు సీఎం సారు.
కొన్ని రాజకీయ పార్టీలకు కొంతమందికి అధికారం పోయినా కడుపు మంట ఉంటుంది, బాధ ఉంటుంది, దుఃఖం ఉంటుంది, ఆవేదన ఉంటుంది. కొడుకులను ఏమేమో చేద్దాం అనుకుంటే ఎందుకు కాకుండా పోతురని తండ్రికి ఆవేదన ఉంటుంది. ఆవేదనతో ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. మీరు వాళ్ళ ఉచ్చులో పడితే ఎట్లా? నేనెవరినే? మీరందరు కలిసి చేస్తేనే ముఖ్యమంత్రి అయినా కదా. నేను ఆకాశం నుంచి ఊడిపడ్డానా, అమెరికా నుంచి వచ్చినా?
తెలంగాణలో చదువుకునేటి పొల్లగాళ్ళకి ఇయ్యడానికి ఆయన దగ్గర ఏం లేదట చదువు తప్పితే. దళితుని యూనివర్సిటీకి వీసీని చేసినాం, మళ్ళీ 15 రోజులలో కోదండరాం సార్లు ఎమ్మెల్సీని చేస్తాను అనుకొచ్చిండు.
ఇవాళ ప్రొఫెసర్ కోదండరామ్ గారిని ఎమ్మెల్సీగా చేసినాం. ఎందుకు? మీ సమస్యలు విని చట్టసభలలో ప్రస్తావిస్తాడని కుట్ర చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్టేపించారు. నేను మళ్ళీ చెప్తున్నా, సార్ను 15 రోజులలో మళ్ళీ ఎమ్మెల్సీకి పంపుతాం. ఎవడడ్డం వస్తాడో చూద్దాం.
సీఎం సార్ ఇట్లా మాట్లాడితే మాజీ మంత్రి హరీష్ రావు సార్ గిట్ట అన్నాడు.
రేవంత్ రెడ్డి వస్తాడని 3 రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు. గజంకో పోలీసుని పెట్టి, ఇనుప కంచెలు పెట్టి, పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వేదో యూనివర్సిటీకి పోయి ఉద్ధరిస్తా అని మాట్లాడుతున్నావు.
మళ్ళీ నేను వస్తా, ఠాగూర్ ఆడిటోరియం కాదు, Tagore auditorium కాదు, మా వీసీ గారికి మా పోలీస్ సిబ్బందికి చెప్తున్నా, ఆ ఎల్ల నేను వచ్చిన రోజు క్యాంపస్ లోపల ఒక్క పోలీస్ కూడా పెట్టకండి. ఏ విద్యార్థులు ఏ నిరసన అయినా తెలపనియండి, నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా వాళ్ళకి ఇద్దాం.
పోలీసు వాళ్ళని కాపలా పెట్టుకుని వచ్చుడు కాదని హరీష్ రావు సార్ అంటే పోలీసు వాళ్ళు లేకుండా మల్లో పాలొస్తా అన్నట్టు మాటకు మాట అప్పచెప్పిండు సీఎం సారు. ఇక గీ కార్యం ఓడిచినాక ఆడికెంచి చక్కగా గాలి మోటార్ ఎక్కి ఢిల్లీకి పయనమైండు.
మామూలుగా ఏటీఎం కారెట్లు, బండ్ల కాగితాలు, ఆధారం కారెట్లు, పాన్ కారెట్లు ఓ ఇట్లా అన్నిటినీ పాకెట్ల పర్సులో పెట్టుకొని తిరుగుతాం. ఎందుకంటే అవి చిన్నగా ఉంటాయి కాబట్టి. ఇంతకు మునుపు ఆధారం కారెట్లు కూడా ఇంత పొడుగు ఉండేటిది, కానీ ఇప్పుడు అవి కూడా చిన్నగా అయినాయి అన్నట్టు. ఇప్పుడు బియ్యం కారెట్లు కూడా చిన్నగా చేసిర్రట ఆంధ్ర సర్కారు వాళ్ళు. గా ముచ్చటేందో అరుచుకొని వద్దాం పారు.
4 విడతలు 1,46,00,000 కూపన్ కార్డులు, అన్ని స్మార్ట్ కార్డులే. ఒకరి పేరు మీద ఒకరు బియ్యం తీసుకోకుండా కూపన్ కార్డులు తారుమారు కాకుండా కొత్తగా లగ్గాలైన వాళ్ళ పేర్లు కార్డుల ఎక్కించుకునేటట్టు సవలతులు చేసిన స్మార్ట్ కూపన్ కార్డులు పంచిపెట్టిర్రు ఇవాళ ఆంధ్ర సర్కారు వాళ్ళు. కుర్దు సివిల్ సప్లై మంత్రి నాదెండ్ల మనోహర్ సారే దగ్గరుండి కార్డులు పంచిపెట్టిండు లబ్ధిదారులకు. తొలి విడతల ఇయాల్టి సంధి 9 జిల్లాలలో పంచి పెడితే రెండో తడవల ఆగస్టు 30వ తారీఖుంచి ఇంకో 4 జిల్లాలు, వచ్చే నెల 6వ తారీఖుంచి మూడో విడతల 5 జిల్లాలు, ఆఖరికి వచ్చే నెల 15వ తారీఖుంచి నాలుగో తడవల 8 జిల్లాలలో కూపన్ కార్డులు పంచి పెడతారట. మంత్రి నాదెండ్ల మనోహర్ సారే దగ్గరుండి ఇంటింటికి తిరిగి స్మార్ట్ కూపన్ కార్డులు ఇచ్చిండు గీ తీరుగా.
ఇంక్లూడింగ్ ఎవరైనా కొత్తగా పెళ్లి అయిన వాళ్ళు, అడ్రస్ మార్పు చేసుకున్న వాళ్ళు, కార్డు స్ప్లిట్టింగ్ అంటే కుటుంబంలో పెళ్ళైన తర్వాత కొత్త కార్డు కోరుకుంటారో దంపతులు, అవన్నీ కూడా పొందుపరిచాం. కాబట్టి ఆగస్టు 1వ తారీఖు నుంచే మేము వాళ్ళకు కూడా రేషన్ అందిస్తున్నాం. అందులో ఎక్కడ కూడా పొరపాటు ఉండదు.
రాష్ట్రం మొత్తం ఏం తక్కువ 1,46,00,000 కూపన్ కార్డులు పంచి పెడుతున్నారు అన్నట్టు గవర్నమెంట్ వాళ్ళు. కార్డులు కూడా చిన్నగా ముద్దుగున్నాయి. ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి రేషన్ బియ్యం వస్తున్నాయి ఏంది అనేటి వివరాలన్నీ కుల్లం కుల్లం ఉంటాయి గా కార్డుల. ఈ స్మార్ట్ కార్డులు పట్టుకపోయి QR code scan చేసుడే ఆలస్యం, బియ్యం, పంచదార, కందిపప్పు, నూనెలు, సబ్బులు సగలం ఇస్తారట కార్డు మీద.
బాగానే ఉన్నాయండి కార్డులు. చిన్నవి బియ్యం, పంచదార, సరుకులు అవి ఉంటాయి ఇస్తున్నాడండి.
కార్డులు బాగున్నాయి. బియ్యం తీసుకుంటున్నాము, పంచదార తీసుకుంటున్నాము.
కందిపప్పు, నూనెలు అవన్నీ కూడా ఉంటే ఇస్తారు.
ఇవే బాగుండి కార్డులు. ఆ కార్డులు పెద్ద అయిపోయినాయి, తీసుకెళ్లాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఇది అనుకోండి పర్సులో పెట్టుకుంటే ఎక్కడన్నా కనపడితే రేషన్ తీసేసుకుంటాం, వస్తాం.
ఇదైతే పర్సులో పెట్టుకోవచ్చు, చిన్న చిన్న పాకెట్లలో పెట్టుకోవచ్చు. ఇంతింత పెద్ద పెద్ద కార్డులు పట్టుకపోయేటి తిప్పలుండదు కావచ్చు పోండ్రీకి ఇప్పటి సంది ఆంధ్ర పబ్లిక్కు.
పాదయాత్రలంటే ఓట్ల ముంగట చేస్తారు. 2-3 విడతలు పెట్టుకొని పబ్లిక్లో తిరుగుతారు. పబ్లిక్ను కలిసి ఉన్నదోటి లేనిదోటి పూసగుచ్చుతారు. అది కూడా ఎగ్గస్ పార్టీ వాళ్ళే ఎక్కువ చేస్తారు. అవసరమైతే పార్టీలున్న పెద్ద లీడర్ను పిలిపించుకుంటారు వాళ్ళ ఇలాకకు. ఎందుకంటే పెద్ద సార్ను చూసైనా ఓట్లు పడతాయేమోనని ఆపొచ్చున. కానీ ఇగో గీడ మాత్రం అధికార పార్టీ వాళ్ళు పాదయాత్రలు చేస్తుర్రు తెలంగాణలో.
తెలంగాణ షెయి పార్టీ పెద్ద చుట్టం మీనాక్షి నటరాజన్ మేడం పారతోని తట్టలకు మట్టెత్తుడు, అన్నలు అక్కలు మట్టి మోసుడు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఇగో గిట్ల సాఫ్ సఫాయి పనులు ముంగటేసుకున్నారు మన లీడర్లు.
పెయింట్ వేపిస్తారు వస్తా.
మట్టెత్తుడు, గుంటల బోసుడు, గుంటలు ఊడుపుడు. తెలంగాణ షెయి పార్టీ పెబ్బ మహేష్ అన్న, అక్కడి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్నలు మట్టి మోసిర్రు. మంత్రి పొన్నం ప్రభాకర్ సారు హాస్టల్ గోడలకు రంగులేసిండు. షెయి పార్టీ కార్యకర్తలు లీడర్లకు షెయి కింద ఉండుకుంటూ ఆధారాలు పతారాలు అందించారు. అబ్బో చిన్నగా కాలేదనుకో రాదు శ్రమదానం పనులు. పొద్దుగాలకి పనులు ఒడిచినాక ఆడికెంచి చక్కగా వరంగల్ జిల్లాకు వర్ధన్నపేట నియోజకవర్గంలో నడిచింది రెండో నాడు జనహిత యాత్ర. ఇల్లందు మార్కెట్ కేంచి వర్ధన్నపేట వరకు యాత్ర నడిస్తే పార్టీ అభిమానులు కార్యకర్తలు ఇసుక పోస్తే రాలకుంటూ వచ్చారు. ఇంతకు మునిపే ఓ మలక తిరిగిన మీనాక్షి మేడం రెండో మలక జిల్లాలు తిరిగేటి కార్యం ముంగటేసుకుంది అన్నట్టు. సర్పంచ్ ఓట్లేటు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఇప్పటి సందే పబ్లిక్ లో తిరిగితే మంచిగా ఉంటది, ఓట్ల నాటికి అక్కెరకొస్తదని ఆపోచన కావచ్చు మరి. కానీ ఏ మాట కా మాటే, తెలంగాణకు చుట్టం లెక్కొచ్చి ఇట్ట పాదయాత్రలు చేస్తుందంటే గొప్ప ముచ్చటే కదా, ఏమంటారు?
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అనంగానే నియోజకవర్గం లీడర్లంతా వచ్చి ఎమ్మెల్యేతోని మీటింగ్ పెట్టే ఓ జాగ అనుకుంటారు చాలా మంది. కానీ నా క్యాంప్ ఆఫీస్ పెట్టింది రాజకీయ ముచ్చట్లకు కాదు, చదువుకునే పొల్లగాండ్లకు అక్కడికొచ్చేటందుకు అని అంటుండో ఎమ్మెల్యే. మరి ఆయన ఎవరు క్యాంప్ ఆఫీస్లో రాజకీయ మీటింగ్లు పెట్టకుండా ఇంకేం చేస్తుండు అని అంటే, అగ్గ ఏదో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముచ్చట అని చెప్పి పొలగాండ్లు చదువుకునే బళ్ళకి తోలుకొచ్చిర్రు ఏందని పరిశాన్ అవుతున్నారులే. మంచి అజుడుర్రి, ఇది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసే. How Mahabub Nagar MLA Yennam Srinivas అన్న క్యాంప్ ఆఫీసు. మరి ఎమ్మెల్యే ఆఫీసులో గీ చదువులేంది, పొలగాండ్ల జాతరేంది అని అంటే, పాలమూరు జిల్లా చానొద్దుల సంధి చదువుల వెనకబడ్డ జిల్లాగానే ఉంటుందట. అందుకే నా క్యాంప్ ఆఫీస్ను చదువుకునే పొలగాండ్లకు ఓ బడి లెక్క ఓ ట్యూషన్ లెక్క ఇచ్చి ఆళ్లను చదువుకునేటట్లు చేస్తా, మహబూబ్ నగర్కు మంచి పేరు తీసుకురావాలని చూస్తున్న పొలగాండ్లకు నా వంతు ఆసరైతా అని గీతీలా క్యాంప్ ఆఫీస్ను ఓ మోతాదు బడి చేసిండు అక్కడి ఎమ్మెల్యే. 100% అంటే 100కి 100% అందరూ పాస్ కావాలే, పై చదువులకు పోయి కొలువులు కొట్టాలే అనేదే సార్ ఆలోచనట. అందుకే తెలంగాణలో ఎక్కడలేని తరీకల ఓ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో పొలగాండ్లకు అక్కడికొచ్చే పని చేస్తున్నందుకు నాకు బగ్గ సంబరం అనిపిస్తుంది అని అంటుండు సారు. మంచి ముచ్చటే కదా. లెక్కకైతే క్యాంప్ ఆఫీస్ అంటే చోటా మోటా లీడర్లతోని ఎప్పుడు చూడు బిజీ బిజీగానే ఉంటది. ఎవల నోటిన్నా రాజకీయ ముచ్చట్లే వస్తాయి. అసొంటి జాగల పొలగాళ్లను తీర్చిదిద్దే పని ముంగటేసుకున్నారంటే గొప్ప ముచ్చటే. ఇక 10వ తరగతి పొలగాళ్ల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మంచి మార్కులు కొట్టేటట్లు సార్లు టీచర్లు ఇప్పటి నుంచే తనలాడుతుర్రు. మరి ఎమ్మెల్యే సార్ చేసిన గీ ఆలోచనతోనన్నా ఈసారి మహబూబ్ నగర్కు 100% ఫలితం వస్తదో లేదో చూడాలే.
హీరోలకైనా రాజకీయం చేసేటి లీడర్లకైనా అభిమానులు మస్తుగుంటారు. వాళ్ళు కనబడితే చాలు ఆ అభిమానాన్ని తట్టుకోలేక దగ్గరకు వచ్చేటందుకు కాయసి పడుతుంటారు. కానీ చుట్టూ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, గన్మెన్లు ఉంటారు. కాబట్టి కొంతమందికి వశపడుతుండొచ్చు, కొంతమందికి ఏమో వశపడకపోవచ్చు. అందరికేమో కానీ గీ అన్నకైతే అభిమాన లీడర్ను పట్టుకునుడే కాదు, ముద్దు పెట్టేటి భాగ్యం కూడా దొరికిందబ్బా.
ఎవరి మీదన్నా పాయరం ఉంటే పూలు ఇస్తారు, చేతుల్లో చెయ్యేసి మురుస్తుంటారు, ఇగింతమంది ఫోటోలు గుంజుకొని సంబరపడుతుంటారు. కానీ అన్నకు ఏమనిపించిందో ఏమో రాహుల్ గాంధీ సార్లు చూడంగానే ఊరికొచ్చి ముద్దు పెట్టిండు గీ తీరుగా. ఆగో చూసిరా రాహుల్ సార్ అంటే ఎంత పాయిరం ఉన్నదో. ఓటర్ అధికారి యాత్రతోని బీహార్లో తిరుగుతుంటే అభిమానం కొద్దిగా ఊరికొచ్చి గీ తీరుగా ముద్దు పెట్టుకుంటూ రాహుల్ గాంధీ సార్ను. చుట్టూ సెక్యూరిటీలు ఉన్నారు, పార్టీ లీడర్లు ఉన్నారు, కార్యకర్తలు కొల్లలు ఉన్నారు. అయినా అందరిని నూకేసుకొని ఇగో గిట్ట ఊరికొచ్చి రాహుల్ గాంధీ సార్కు ముద్దు పెట్టాలని చూసిండు గీ అన్న. సప్పును ఉరికొచ్చేటాళ్లకు ముందుగాల గజ్జు నొనికినట్టున్నాడు గాని అటెంక తేరుకుండు రాహుల్ గాంధీ సారు. అటు ఉరికొచ్చేటాళ్లకు రెక్కబట్టి గుంజి పక్కకు నూకేసిర్రు సెక్యూరిటీ వాళ్ళు. ఓ లోకు బీహార్లో అసెంబ్లీ ఓట్లేటు దగ్గర పడుతున్నాయి కాబట్టి అటు ప్రచారం చేసినట్టుంటది, ఇటు ఓట్ల చోరీ ముచ్చట్ల పబ్లిక్ కు పూసగుచ్చినట్టుంటది అనుకున్నట్టుండు కావచ్చు. అందుకనే బీహార్లో తిరిగేటి కార్యం ముంగటేసుకున్నాడు రాహుల్ గాంధీ సారు. అగో అట్ట తిరిగేటి కాన్నే ఇగో గీ ముచ్చటైంది ఇప్పుడు. ఏదైతే గానికి అన్నకు రాహుల్ గాంధీ సార్ అంటే బగ్గపాయరమే ఉన్నట్టుందుల్లో, లేకుంటే గంత దగ్గరికి ఎందుకు ఉరికొస్తాడు మరి.
హోటల్కు పోతే ప్లేట్ ఇడ్లీకో రేటు, ప్లేట్ పూరీకో రేటు అన్నట్లు కొన్ని కొన్ని ఎంఆర్ఓ ఆఫీసులలో కూడా పనికో రేట్లు పెడుతుర్రు ఎంఆర్ఓలు. అగ్గో అట్లెట్ల మంజుల, రాష్ట్రంలో ఉన్న అన్ని శాఖలల్లో నియతగా పనిచేసేది ఒక్క మన తహసీల్దార్ ఆఫీసులే, ఆసొంటిది ఎంఆర్ఓ ఆఫీసులలో రేట్లు కట్టుడేంది అని అంటారా? అయితే గీ ముచ్చట చూడుర్రి.
అబ్బో ఏమో అనుకున్నాం కానీ యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం ఎంఆర్ఓ ఆఫీసోళ్ళు మంచి పనివంతులే ఉన్నారు కదా. సర్కారు ఇస్తున్న గొర్రెతోక జీతం ఏ మూలకు చాలతలేదని బల్ల కింద చేతులు పెట్టి సంపాదించుకునేందుకు బగ్గనే తండ్లాడుతుర్రు. జనాలు ఏదన్నా పని చేసి పెట్టమని ఆఫీసుకు పోతే పనికో రేటు పెట్టి పంతలు నవ్వులుతున్నారు. ఇగో గీ శ్రీనివాసన్న ఏదో భూమి పని ఉండి ఆఫీసుకు పోతే ఒట్టినే పని చేస్తారా అనే, మాకు ఇల్లు సంసారం లేదా, ఎంతో కొంత చూడు అని బిచ్చగాళ్ళ కంటే అధ్వానంగా బేరం ఆడిరాట. మరి ఇంతకుగా బేరం ఎంతకు తెగిందే అన్న ఆఖరికి.
రికార్డ్ అసిస్టెంట్ దౌలాడినందుకు 500, డీటీ సంతకాలు పెట్టినందుకు 2000, మొత్తం 2500 డిమాండ్ చేస్తారు. ఆఖరికి 1000 రూపాయలు డీటీకి ఇవ్వండి, 500 రూపాయలు నేను దోలాడినందుకు నాకు ఇవ్వండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదే టైంలో ఇంకో బాధితుడు కూడా నా పక్క ఉంటున్నాడు, ఆయన కూడా 2500 డిమాండ్ చేస్తే 300కు ఆయన బేరం అయింది. ఆయన 300, నాది 1500, మొత్తం 1800 ఫోన్పే చేసిన దాకా కాగితాలు ఇవ్వట్లేదు వాళ్ళు.
ఇంటిలా దొరికిందే బరకాలన్నట్టు 100-200లకు సుత కక్కుర్తి పడుతున్నారంటే ఏసోంటి తీసి మార్కాన్లు ఉన్నారో చూడులిగా. చక్కగా చేయకుండా తీసుకుంటే దొరికిపోతాం అనుకున్నట్టు కావచ్చు. చుట్టాలకు పక్కాలకు దోస్తుగాళ్లకు ఆళ్ళకిళ్లకు ఫోన్ పేలు గూగుల్ పేలు చేపించుకుంటున్నారట. ఇక లోపల బేరం ఎట్లా నడిచిందో చూడు పారి.
పంపించారా సార్?
పక్కనే ఉన్నాను. అమౌంట్ అడుగు ఎంత? 2000.
2000 2000.
ఆగో ఇంటిరా నువ్వు ఎంత ఇస్తావో చెప్పు అని ఏకంగా ఆఫీసులోనే బేరాలు మాట్లాడుతుర్రు. మరి వీళ్ళకు సర్కారు జీతాలు ఇస్తలేదా, లేకుంటే జనాలకేమన్నా పుణ్యానికి సేవ చేస్తుర్రా? ఓ పని చేయరు సార్లు ఇప్పటి సంది ఆఫీస్కి వచ్చిన వాళ్ళకు గీ పని చేయాలంటే ఇగో గింత ధర అన్నట్టు ఓ బోర్డు పెట్టుర్రి. అట్టయితే మీ ఆఫీస్కి వచ్చే ముందర జనం సుత జాగ్రత్త పడతారు, ఎంతో కొంత చేతిలో పట్టుకొని వస్తారు. నీ పని తగలబెట్టా. ఓ దిక్కు జిల్లా కలెక్టర్ సార్ యాదాద్రి జిల్లాను రాష్ట్రంలోనే నెంబర్ 1 చేయాలని అలికి పూసుకుంటూ వస్తుంటే నడమ గిసొంటి దొంగలు పొక్కిలు పొక్కిలు చేయబట్టిరి. ఇగి ముచ్చట ఆడబడి ఈడబడి జిల్లా కలెక్టర్ సార్కి ఎరకైంది. ఎమ్మట్లనే ఆర్డీఓ కృష్ణారెడ్డి సార్ను ఎంఆర్ఓ ఆఫీస్కు తోలిచ్చిండు. జట్న ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చిన ఆర్డీఓ రైతులతోని మాట్లాడిండు కూడా. ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చిన వాళ్ళతోని మాట్లాడి అన్ని వివరాలు తెలుసుకున్నాడు ఆర్డీఓ సారు. ఎవరు పైసలు అడిగిర్రు, అసలు ఏ తరీకల పని చేస్తుర్రు అనేది అంతా చెకింగులు చేసిండు. లంచాల ముచ్చటంతా నిజమే అని తేలిందట. మరిగా ఏం చర్యలు తీసుకుంటారో ఏమో చూడాలే.
అది ఇది అంటుండగానే గణేష్ల పండుగ రానే వచ్చింది. దుక్నాల కాడ నుంచి గణనాథులంతా మండపాలకు చేరిర్రు. ఇక పూజలు చాలా కూడా ఒకటే బాకీ ఉన్నది అన్నట్లు తెలంగాణలో బగ్గ ఫేమస్ అయిన మన ఖైరతాబాద్ గణేశుడు కూడా పూజలకు తయారయ్యిండు. మరి గీసారి ఎట్లున్నాడో మనం కూడా చూడాలి కదా. చలో ఖైరతాబాద్. ఎప్పటోళ్ళనే ఈసారి కూడా ఖైరతాబాద్ మహాగణేశుడు భలే ముద్దుగా తయారైండు. ఇక చూడరాదుర్రి ఎట్లున్నాడో. 69 అడుగుల ఎత్తుతోని శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా దర్శనమిస్తుండు ఈసారి. 3 తలకాయలతోని నిలబడ్డ ఈ బడా గణేశుడికి నెత్తి మీద పడిగిప్పిన 5 పాములు, మొత్తం 8 చేతులున్నాయి. ఇక కుడి చేతుల పైనుంచి ఆయుధము, సుదర్శన చక్రము, అభయహస్తము, రుద్రాక్షమాల ఉన్నాయి. తయారు చేసే పని ఓడిచిపోయిందని ఆఖర్నాడు కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసిర్రు కళాకారులు. ఇక ఇదిట్లుంటే అటు ఏపీ గాజువాకల కూడా ఎప్పటోళ్ళనే ఇచ్చంత్రమైన పెద్ద గణపతిని పెడుతుర్రు. మల్కాపురంలా 118 అడుగులతోని గీ కోటిలింగాల గణేశుని తయారు చేపిచ్చిర్రు. అనకాపల్లికెంచి వస్తున్న కళాకారులు 2 నెలలు తిప్పలవడి చేసిన గీ గణపయ్య 21 రోజులు పూజలు అందుకున్నాక అటెంక ఆ లింగాలను భక్తులకు పంచిపెడతారట. అయితే ఇదే నిర్వాహకులు పోయినేడు 75 అడుగుల ఎత్తుతోని బెల్లం గణపతిని పెట్టిర్రు. అప్పుడు ఆ ముచ్చట గిన్నీస్ బుక్లకు ఎక్కేటాళ్లకు ఇప్పుడు ఈ కోటి లింగాల గణపతిని పెడుతుర్రన్నట్లు చూడబోతే మళ్ళీ రికార్డ్ కొట్టేటట్లే కనబడుతుంది. ఇకటు తెలంగాణ సర్కారు గణపతి పండుగ సందర్భంగా ఖుషి కబర్ చెప్పింది. ఎవ్వళ్ళైతే మండపాలు పెట్టి పండుగ చేస్తుర్రో ఆళ్లకు పుక్కెట్లనే కరెంట్ ఇస్తాం. ఇది వచ్చే దుర్గామాత ఉత్సవాలకు వర్తిస్తది. కాకపోతే దాని తాలూకా కాయిదాలు కల్పలు అన్ని ఇచ్చి సరిపోను జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పుకొచ్చింది. అటు ఏపీ సర్కారు కూడా గిదే ఆలోచన చేస్తుందట. మొత్తానికి పండగ దగ్గర పడ్డ యాళ్ళ మండపాలు పెట్టిన పబ్లిక్ కు ఇది శానా నిమ్మలం ముచ్చటే.
ఇగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి. ఫటాఫట్ ధనాధన అవి కూడా ఒక్కసారి చూసేద్దాం పారి. కొండ నాలుకే మందేస్తే ఉన్న నాలుకే ఊసిపోయిందన్నట్లే అవుతుంది కదా పట్నంలో కేబుల్ కట్ చేస్తున్న ముచ్చట కూడా. మణికొండ దిక్కు ఎటు చూసినా 5 కిలోమీటర్ల మందం కరెంటు స్తంభాల మీద ఉన్న కేబుల్ తీగలు కట్ చేసిర్రట మున్సిపల్ అధికారులు. దీంతోని ఆర్టీఏ ఆఫీస్కు ఇంటర్నెట్ బంద్ అయింది. ఈగేముంది, పని మీద వచ్చిన జనాలు గంటల కమానం ఈడిగల పడ్డరు. ఇంటర్నెట్ ఎప్పుడు వస్తుందో తెలియదని చెప్పేటాళ్లకు వచ్చినోళ్ళంతా పనిమాలు వస్తే నడుమంత్రాన ఈదో ఏగలం మోపైంది. మళ్ళా రేపు రావాలనా అనుకుంటా నారాజయ్యి వెనకకు మళ్ళీర్రు. పాత సర్కారు మాకిస్తామన్న ఇండ్లు మా పేర్ల మీద వచ్చినాయి. ఆ ఇండ్ల కట్టడం కూడా పూర్తయింది. అయినా కూడా మమ్మలను ఇండ్లకు పోనిస్తలేరు. గింత అన్యాయమా అని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల బాధితులంతా రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ ముంగట లొల్లి చేసిర్రు. ప్రజావాణిలో ఫిర్యాదు కూడా ఇచ్చిర్రు. మహేశ్వరం మండలం సర్దార్ నగర్లా ఇంకా మంకల్ దిక్కు 131 మందికి ఇండ్లొచ్చినాయట. జర పర్మిషన్ ఇయ్యుర్రి సార్లు, కిరాయి కట్టలేక అవస్థలు పడుతున్నాం, ముచ్చట నానబెట్టకుంటే ఇండ్లొచ్చిన పేదోళ్లకు ఇళ్లకు దోలుర్రి, మీ పేరు ఎప్పటికీ యాది పెట్టుకుంటాం అని అంటుర్రు. చూడాలి మరి గీ పంచాది ఎప్పుడు తెగుతుందో. తిండి కోసం పొల్లగాండ్లు తిప్పలు పడుతున్న ముచ్చట అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అయ్యింది. మల్కీపురం మండలం తూర్పుపాలెం గురుకుల హాస్టల్లా అంతా అలక తక్కువ తిండి పెడుతుర్రట. బువ్వల సీసం పెంకలు వచ్చినాయని ఇగో పొల్లగాండ్లే చూపిస్తుర్రు. చూడుర్రు మీరే. కుళ్ళిపోయిన కూరలు, పురుగులు పట్టిన బువ్వ, బాత్రూంలు సక్కగా కడగక బిల్డింగ్ స్లాబులు పెచ్చులూసి మీద పడే కథ అవుతుందట. ఒక్క మాటల చెప్పాలంటే మాకు హాస్టల్లో ఉంటున్నట్లు లేదు, పెంటగడ్డలో ఉంటున్నట్లే ఉన్నదని వాళ్ళ గోసనంతా చెప్పుకోబట్టిర్రు. మరి గీ ముచ్చట అధికారులకు తెలుసో లేదో గాని చదువుల మంత్రి లోకేష్ అన్న మా తిప్పల పట్టించుకొని మా కనీస అవసరాలు తీర్సుర్రి సారు అని ఒక తీరుగా అడగబట్టిర్రు. చూడాలి మరిగా లోకేష్ అన్న ఏం చేస్తాడో. అయ్యో, కొత్తగూడెం జిల్లా వ్యవసాయం పెద్ద అధికారికి ఎంత తిప్పలొచ్చింది చూడుర్రి. ఏదో పోనీతి అని జాలిపడి 25,000 రూపాయల లంచం తీసుకుంటుంటే బోర్వలేని ఏసీబీలు వచ్చి వట్టిగా పట్టేసిర్రు. అయితే ఎవరో వ్యవసాయం మందు బత్తాల మీద దుక్న పైన యూరియా బత్తాలు దొంగతనంగా ఉంచిండట. ఇక గా ముచ్చట ఈ సారు వారికి ఎరికైతే అడికురికిండు. పోయి అంత దేవులాడి మీ దుక్నంకు కాగితాలు కలపలు లేవు, సీజ్ చేయకుండా ఉండాలంటే 25,000 పట్టుకరాపో అని అన్నాడట. ఈగేముంది, లంచాలకు మరిగినవా సారు అని ఆయనతో ముచ్చట ఏసీబీ వాళ్ళకి చెప్తే వాళ్ళొచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టేసి చేతులు కడిగిచ్చిర్రు. దెబ్బకు సీసాల నీళ్లు ఎర్రగైనాయి, సారు ముఖం తెల్లగైంది. చలో మరి ఇవ్వనమాట ఇవాళ పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.